ఈ రోజున ప్రజలలో పాపమును గురించి తేలిక అభిప్రాయముంది. పాపంలోని నలుపును తెలుపుగా మారుస్తున్నారు నేటి నాగరికులు. దేవుని సంఘం కూడా ఈ విషయంలో లోకంతో రాజీ పడడం గమనార్హం. లోకంతో రాజీ పడిన క్రైస్తవులు దేవునికి విరోధులవుతారు. లోకస్నేహము దేవునికి విరోధమని బైబిలు చెబుతోంది. దేవుని బిడ్డ పాపం చెయ్యలేడు, పాపంలో అసలే కొనసాగలేడు. అది నైతికంగా అసాధ్యం. సొదొమ నాగరికత దేవుని నైతిక ప్రమాణాలకు కేవలం వ్యతిరేకం. రోమాపత్రిక 6వ అధ్యాయం 1, 2 వచనాలలో పౌలు అన్నమాట జ్ఞాపకం చేసుకోండి. పాపం విస్తరించే చోట కృప అపరిమితముగా విస్తరిస్తుంది. అలాగని పాపమందు నిలిచి ఉంటామా? అట్లనరాదు. క్రైస్తవ విశ్వాసివై పాపములో నిలిచి ఉండడమనేది గొప్ప తప్పిదం. అది ఘోర పాపం. పాపం చేస్తూ దాన్ని గురించి తేలికగా చులకనగా మాట్లాడడం మరీ గొప్ప నేరం. సొదొమ గొమొర్రాలలో ఇదే తంతు జరుగుతోంది. దేవుడు ఈ రెండు పట్టణాలను పూర్తిగా ధ్వంసం చేశాడు. ఆదికాండంలో సంగతులు ఆ కాలానికి చెందినవి, అవి అప్పటి అభిప్రాయాలు. ఇప్పుడు మేము నాగరికులం, మాకు దేవుణ్ణి గురించి లోతైన పరిజ్ఞానముంది అనుకుంటే అది కేవలం భ్రమ. దేవుడు పాపాన్ని అప్పుడు గాని ఇప్పుడు గాని క్షమించడు. యేసు పాపులకు స్నేహితుడు నిజమే, కాని ఆయన వారి పాపాలను పరిహరించటానికే వారితో స్నేహం చేస్తాడు. యేసు దగ్గరికి వచ్చిన వేశ్యలు సైతం పరివర్తన చెంది మహాభక్తురాండ్రైపోయారు, పూర్తిగా మారిపోయారు. ఆయన దగ్గరికి వచ్చిన సుంకరులు పరిశుద్ధులైపోయారు, పరివర్తన చెందారు. వంకర టింకర మార్గాలు సరళమయ్యాయి. క్రీస్తు దగ్గరికి వచ్చిన వారు మారటం నిజం. నీవు నేను ఎవరైనా యేసు స్పర్శ చేత పూర్తిగా మారిపోతారు. ఇది ఎంత ఆధునిక యుగమైనా నవతరమైన సొదొమ గొమొర్రా కుసంస్కృతి ప్రచారంలో ఉంది. సరే, ఇప్పుడు లోతు ఇంట్లో ఏమి జరిగిందో వినండి. లోతు వెలుపలి ద్వారము నొద్దనున్న వారి దగ్గరికి వెళ్ళి తన వెనుక తలుపు వేసి అన్నాడు, అన్నలారా, ఇంత పాతకము కట్టుకోకండి. ఇదిగో పురుషుని కూడని ఇద్దరు కుమార్తెలు నాకున్నారు. సెలవైతే వారిని మీ వద్దకు వెలుపలికి తెస్తాను. వారిని మీ మనసు వచ్చినట్లు చేయండి. ఈ మనుషులు నా ఇంటి నీడకు వచ్చి ఉన్నారు గనుక వారిని మీరేమీ చేయకూడదు.
వారు నీవవతలికి పో అన్నారు. లోతుకు సొదొమీయుల సంగతి బాగా తెలుసు. ఇది అతనికి కొత్తేమీ కాదు. సొదొమలో లోతు ఎంతో కాలం కాపురమున్న మనిషి. అయితే తన ఇంట ఉన్న అతిథులకు ఎట్టి పరిస్థితిలోనూ అమర్యాద జరగకూడదు. ఈ ఇద్దరు అతిథులను సగౌరవంగా పంపించాలనే ఉద్దేశ్యంతో తనకు కీడైనా దాన్ని ఒప్పుకుంటున్నాడు. తన కుమార్తెలనే అవినీతికి బలిపెట్టాలని చూస్తున్నాడు. వారు లోతును అవతలికి పొమ్మన్నారు. పైగా వారు ఏమన్నారంటే, వీడెవడో మనలోనికి ప్రవాసిగా వచ్చి తీర్పరిగా ఉండాలని చూస్తున్నాడు. ఇదిగో వారికంటే నీకు ఎక్కువ కీడు చేస్తాము, జాగ్రత్త అని బెదిరించారు. వారందరూ లోతు అనే ఆ మనుష్యుని మీద దొమ్మిగా పడి తలుపు పగలగొట్టడానికి సమీపించారు. లోతు రాజకీయాలలో ప్రవేశించినట్లు తెలుస్తోంది. అయితే ఆ మనుష్యులు తమ చేతులు చాపి లోతును ఇంటిలోనికి తమ వైపునకు లాక్కొని తలుపు మూసేశారు. అప్పుడు వారు పిన్నలు మొదలుకొని పెద్దవారి వరకు ఆ ఇంటి ద్వారము దగ్గర ఉన్న వారికి కనుమబ్బు కలుగచేయగా వారు ద్వారము కనుగొనలేక విసికిపోయారు. లోతు ఇంటికి వచ్చిన అతిథులు అతణ్ణి కాపాడి ఉండకపోతే వారిని లోతును ఈ ప్రజలు చంపేసేవారే. సొదొమవారు అదే దురుద్దేశ్యంతో వచ్చారు. అప్పుడు ఆ మనుషులు లోతుతో అన్నారు, ఇక్కడ నీకు మరి ఎవరున్నారు? నీ అల్లుళ్లను, కుమారులను, కుమార్తెలను, ఈ ఊరిలో నీకు కలిగిన వారినందరినీ వెలుపలికి తీసుకురా. మేము ఈ చోటును నాశనం చేయడానికే వచ్చాము. దానిని గూర్చిన మొర యెహోవా సన్నిధిలో గొప్పది అయింది గనుక దాన్ని నాశనం చేయడానికి యెహోవా మమ్ములను పంపాడు. లోతు బయటికి వెళ్ళి తన కుమార్తెలను పెళ్లాడనై ఉన్న తన అల్లుళ్లతో మాట్లాడి అన్నాడు, లెండి, ఈ చోటు విడిచిపెట్టి రండి. యెహోవా ఈ పట్టణమును నాశనము చెయ్యబోతున్నాడు. లోతు తన అల్లుళ్ల దృష్టికి ఎగతాళి చేసేవాని వలె కనిపించాడు. చూచారా, లోతు ఎలాంటి దయనీయ స్థితిలో ఉన్నాడో. ఈ దుర్మార్గాన్ని ప్రతిరోజూ చూస్తూ అది చెడుగు అని తెలిసినా దాన్ని నిరోధించడానికి ఎట్టి ప్రయత్నమూ చేయలేదు. ఉదాసీనంగా చూస్తూ మనస్సును నొప్పించుకుంటూ కాలం గడిపాడు. కొడుకులు కూతుండ్లు ఇలాంటి పరిసరాల్లోనే పెరిగారు. నైతిక ప్రమాణాలు మంట కలిసిపోయాయి. తీరా ప్రభువు ఈ పట్టణాన్ని విడిచి బయటికి రమ్మంటే అల్లుళ్ల దగ్గరికి వెళ్ళి ఈ సంగతి చెబితే వారు ఈయనను చూచి పకపకా నవ్వారు.
ఏదో వేళాకోళానికి ఇలా అంటున్నాడులే అనుకున్నారు. లోతు దేవుని చిత్తము నుండి వైదొలిగాడు. లోతు సాక్ష్యం కాస్తా పోయింది. ఇప్పుడు తను దేవుణ్ణి గురించి ఏమి చెప్పినా అది ఏదో తమాషా అనిపిస్తోంది. అతని మాటలు వారు నమ్మటం లేదు. లోతు బొత్తిగా లౌకికుడై బతికి ఇప్పుడు దేవుడు దేవుడు అంటే అతని అల్లుళ్లకే నమ్మకం కుదరటం లేదు. ఇక బయటి వాళ్లు ఎలా నమ్ముతారు? ఇంట గెలిచి రచ్చ గెలవాలి. అంత పెద్ద పట్టణంలో అన్నాళ్లు ఉండి పట్టుమని 10 మందిని కూడా రక్షించలేకపోయాడు లోతు. ఈ రోజున కూడా ఇదే సూత్రం పనిచేస్తోంది. నీవు ప్రజాసామాన్యము యొక్క అంతస్తుకు దిగి మాట్లాడితే ప్రజలు నీ మాటలు నమ్మరు, ఎవరూ రక్షించబడరు. ఇది నిజం. లోతును గురించి భక్త పేతురు చెప్పిన మాటలు ఎంతైనా సహేతుకమైనవి. 2 పేతురు 2వ అధ్యాయం 6 నుండి 8వ వచనం వరకు. దేవుడు సొదొమ గొమొర్రాలు అనే పట్టణాలను భస్మము చేసి ముందుకు భక్తిహీనులైన వారికి వాటికి దృష్టాంతముగా ఉంచడానికి వాటికి నాశనము విధించి దుర్మార్గుల కామవికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడైన లోతును తప్పించాడు. ఆ నీతిమంతుడు వారి మధ్యను కాపురముండి తాను చూచిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయములో దినదినము నీతిగల తన మనస్సును నొప్పించుకుంటూ వచ్చాడు. తీరా అతడు పట్టణాన్ని విడిచిపెట్టవలసి వచ్చినప్పుడు అతనితో ఎవ్వరూ రాలేదు. తన భార్య, ఇద్దరు కూతుండ్లు మాత్రం ఎలాగో బయలుదేరి వచ్చారు. శోచనీయం. 15, 16 వచనాలు. తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి, రా, ఈ ఊరి దోషశిక్షలో నశించిపోకుండా నీ భార్యను నీ ఇద్దరు కుమార్తెలను తీసుకొని రా అన్నారు. అతడు తడవు చేశాడు. అప్పుడు అతని మీద యెహోవా కనికరపడడం వలన ఆ మనుష్యులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలికి తీసుకుని వచ్చి ఆ ఊరి బయట ఉంచారు. ఇంత జరిగినా అతడు దైవజనుడే. మనకు ఆదికాండం ఒక్కటే గ్రంథం ఉంటే అసలు ఈ లోతు నిజంగా రక్షించబడిన వాడేనా అని అనుమానం వేసేది. ఏమంటారు? పేతురు రాస్తూ లోతు దైవజనుడే, రక్షించబడినవాడే, అతనిది నీతిగల మనస్సు, అతడు నీతిమంతుడు అన్నాడు. గనక మనకు అర్థమవుతోంది. అబ్రహాము వెంట ఎన్నో సంవత్సరాలు తిరిగాడు. లోతు దేవుని యందు విశ్వాసముంచాడు, బలులర్పించాడు. దేవుడు లోతును కనికరించాడు. ఇక్కడ దేవుణ్ణి వెంబడించాడు. సొదొమ గొమొర్రాలపైకి వచ్చిన దోష శిక్ష నుండి తప్పించుకున్నాడు.
ఆ దూతలు వెలుపలికి వారిని తెచ్చినప్పుడు దేవుడన్నాడు, నీ ప్రాణం దక్కించుకోవాలంటే పారిపో. లోతన్నాడు, ప్రభూ, అలా కాదు, ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీదికి వచ్చింది. నా ప్రాణమును రక్షించుట వలన నీవు నా ఎడల కనపరచిన నీ కృపను ఘనపరిచావు. నేను ఆ పర్వతానికి తప్పించుకొని పోలేను, ఈ కీడు నాకు సంభవించి చచ్చిపోతానేమో. లోతుకు కూడా విడిచిపెట్టి వెళ్లడం అంతగా ఇష్టమున్నట్లు కనిపించదు. సొదొమను విడిచిపెట్టి వచ్చాడుగాని ఆ పర్వతానికి వెళ్లలేను అంటున్నాడు. ఇదిగో పారిపోవడానికి ఈ ఊరు సమీపంలో ఉంది, అది చిన్న ఊరు, నన్ను అక్కడికి తప్పించుకొని పోనియ్యి. ఆ ఊరు చిన్నదే గదా, నేను బతికిపోతాను. అవును, అదొక కుగ్రామం, సోయరు. లోతు అక్కడికే వెళ్ళాడు. దేవుడు లోతు మనవి విని సోయరును మాత్రం ధ్వంసం చేయలేదు. లోతు సోయరు చేరే వరకు దేవుడు కనిపెట్టాడు. లోతు సోయరుకు చేరేసరికి ఆ దేశంలో సూర్యోదయమైంది. అప్పుడు యెహోవా సొదొమ మీద గొమొర్రా మీద గంధకాన్ని అగ్నిని ఆకాశం నుండి కురిపించి ఆ పట్టణాలను వాటి యందు నివసించిన వారినందరినీ నేల మొలకలను నాశనం చేశాడు. ఈ రోజున కూడా ఇలాంటి మనస్తత్వం గలవారు మన మధ్య ఎందరో ఉన్నారు. ప్రభువు తిరిగి వస్తున్నాడు వస్తున్నాడు అని మాట్లాడతారు, బోధలు వింటారు, చెబుతారు. కాని ఆయన వస్తాడు అనే తీవ్రత వారి వైఖరులలో పనులలో కనిపించదు. ఆదివారం ఉదయం ఇల్లొదిలిపెట్టి రారు. ఆదివారం సాయంకాలం ఏవేవో కాలక్షేపాలు, విందులు, ఫలహారాలు ఉంటాయి. ఎన్నెన్నో సాంఘిక కార్యక్రమాలు, తీరికే ఉండదు. అయితే ఒక్క మాట, ప్రభువే గనక ఈ నిమిషాన వస్తే ఇవన్నీ వదిలిపెట్టక తప్పదే. దానికేమంటారు? అకస్మాత్తుగా వీటిని ఎలా వదిలించుకుంటారు? అందాక ఎందుకు? సోదర విశ్వాసి, ప్రభువు నిన్ను ఇప్పుడు పిలిచి వచ్చేసేయమంటే వెళ్ళిపోక తప్పుతుందా చెప్పు? వెళ్ళడం ఇష్టం లేదా? లోతు భార్యను జ్ఞాపకం చేసుకోండి. ఏ నిమిషమైనా వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండండి. లోతు భార్య వెనక్కు తిరిగి చూచి ఉప్పు స్తంభమైపోయింది. ఆమె వెనక్కు తిరిగి చూడడానికి మరో కారణం ఉంది. ఆమె దేవుని మాట నమ్మలేదు. దేవుడు తేటగా చెప్పాడు, వెళ్ళిపో, వెనక్కు చూడవద్దు.
లోతు వెనక్కు చూడలేదే. తన భర్త వెనక్కు చూడనప్పుడు తనెందుకు చూచింది? శ్రీమతి లోతు దేవుని మాట నమ్మలేదు. ఆమె విశ్వాసి కాదు. దేవుని మాట విననివారు, ఆ ప్రకారం చెయ్యనివారు విశ్వాసులెలా అవుతారు? కారు. అందుకే ఆమె ఉప్పు స్తంభమైపోయింది. విశ్వాసులు లోకానికి ఉప్పు, అల్ప విశ్వాసులు అవిశ్వాసులు ఉప్పు స్తంభాలు. కొన్ని సంఘాలు ఉప్పు స్తంభాల మేడలు. ప్రభు హెచ్చరిక, లోతు భార్యను జ్ఞాపకం చేసుకో, లోతును కాదు.